revanthreddy ఒక ముఖ్యమంత్రి తీరుగా బిహేవ్ చేస్తాలేడు. ఆయన ఒక బజారుడు మాట్లాడినట్టు, ఓ గల్లీ గూండా మాట్లాడినట్టు. ఆయన మాటలు విని రాష్ట్ర ప్రజలు ఏమవుతారు? ఆయన మాటలు విని రాబోయే విద్యార్థులు, నేటి బాలలే రేపటి పౌరులు. ఈయన మాటలు వింటే నేటి బాలలే రేపటి గూండాలు. ఈయన తీరు చూస్తే ఇక ఆయనకు సుప్రీంకోర్టు ఎటువంటి నోటీసులు ఇచ్చింది చూద్దాం ఒకసారి. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. సీఎం రేవంత్ రెడ్డికి సుప్రీం చురకలు. కోర్టు తీరులపై పరిధికి మించిన మాట్లాడకూడదు. ఇదే సమయంలో ఓటుకు నోటు కేసు బదిలీకి నో అయితే సీఎం హోంమంత్రి జోక్యం చేసుకోవద్దు, ఆ ఇద్దరికి రిపోర్ట్ చేయొద్దని డీజీపీ ఏసీబీ చీఫ్కు ఆదేశం. ఓటుకు నోటు కేసు బదిలీపై సుప్రీంకోర్టు ఏం మాట్లాడాడు అంటే సీఎం revanthreddy supreme court మరోసారి చివాట్లు పెట్టింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై ముఖ్యమంత్రి revanthreddy చేసిన వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ ఆటు వ్యాఖ్యలు చేసింది. కీలకమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పగానే చెప్పింది. అలాగే ఓటుకు నోటు కేసులో కీలక ఆదేశాలు జారీ చేసింది. మధ్యప్రదేశ్ కేసును బదిలీ చేసేది లేదని చెబుతూనే ఈ కేసులో సీఎం హోంమంత్రులు దూరంగా ఉండాలని, పోలీసులు వారికి రిపోర్ట్ చేయకూడదని సంచలన తీర్పు ఇచ్చింది. వారు జోక్యం చేసుకోకూడదని కుండ బద్దలు కొట్టి చెప్పింది. revanthreddy ప్రధానం ఒకటి మర్చిపోతా ఉన్నాడు. పదే పదే కవిత మీద పాట పాడుతా ఉన్న revanthreddyకి ఒకటే సవాల్ ఇసురుతా ఉన్నా, రేపు రాబోయే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే. నీ పాట నువ్వు అసలు తిహార్ జైలు కాదు కదా, నిన్ను ఏ బోరిలో దొక్కుతావో కూడా అది కూడా ఒక్కసారి నువ్వు గమనించుకో. kcr ఈ రోజు మాట్లాడకుండా సైలెంట్ గా కూర్చున్నాడంటే నీ పనితీరేందో, నీ యొక్క మ్యాపింగ్ మొత్తం గీస్తూ నిన్ను ఎక్కడ దొక్కాలో ఆడు దొక్కడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నువ్వు కావాలని నీకు పరిపాలన చేతకానప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నీ పాటలు వాటలు చివాట్లు అన్నీ బంద్ చేసేసి మూసుకొని ప్రజల్ని పరిపాలించుకొని ఒకటే మాట చెప్పి వెళ్ళిపోయిండు. దాన్ని అతీతంగా మరి నువ్వు బీఆర్ఎస్ పైన పాట పాడుతా ఉన్నావే, నిన్ను మాత్రం ఏదో ఒక రోజు తొక్కకుండా వదిలిపెట్టడు. ఇది నువ్వు డైరీలో రాసుకుంటావా, నీ మెదడు రాసుకుంటావా, నీ ఫోన్లో ఫిట్ చేసుకుంటా చేసుకో, కానీ ఇది జరగబోయేది. ఇక దీనికి తగ్గట్టే ఏమన్నా అంటే సుప్రీంకోర్టు అందరు మిరాకాతులు ఏకమీతులు అయ్యకుండా కవితను జైలు నుంచి బయటికి పంపించారని ఈ మాట్లాడుకున్నా. అస్సలు దొంగ ప్రధానంగా తెలంగాణ ప్రజలకు తెలియనిది ఏంటంటే నంబర్ 1 ఏ చోర్ revanthreddy. ఓటు నోటు కేసుల ప్రధానంగా దొరికిన నిందితుడు revanthreddy. అట్లాంటి దొంగని కూడా తీసుకుపోయి సింహాసనం మనం కూర్చోబెట్టిన మహానుభావులు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. దొంగోడెవరో దొరెవరో తెలియకుండా ఏదో kcr ఉద్యోగాలు ఇవ్వలేదని, జియో 46లో అన్యాయం చేశాడని విద్యార్థులు ఆలోచించకుండా పోయి ఊరికి ఒక దొంగని పోయి తీసుకెళ్లి అధికారం ఎక్కించినప్పటికీ ఈరోజు జియో 46 గురించి మాట్లాడతలేడు, ఉద్యోగాల గురించి కూడా మాట్లాడతలేడు. revanthreddy ఒక నీచకరమైన రాజకీయాన్ని ముందుకు తిరగిస్తా ఉన్నాడు. ఇది రాష్ట్ర విద్యార్థులకు రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. ఇప్పుడు కవితతో తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా మేలు జరిగేటట్టుందా?
లేకుంటే kcr ప్రభుత్వంతో ఇప్పుడు ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మేలు జరిగేది ఏమైనా ఉందా? మనం ఒక సన్నాసాన్ని గెలిపించుకున్నాం కదా, మనము ఒక దొంగను సింహాసనం ఎక్కించాం కదా, ఓటుకు నోటు కేసులో ప్రధాన నిందితుడిని ఈరోజు కుర్చీకి ఎక్కించినాం కదా. మరి అట్లాంటి వాడు మనకు రాజై ఉన్నప్పటికీ మళ్ళీ kcr మీద పాటలు పాడాల్సిన అవసరమే వచ్చిందండి? కవిత మీద పాటలు పాడాల్సిన అవసరమే వచ్చింది దీనికి? రాష్ట్రాన్ని పరిపాలించమని సంపూర్ణమైన అధికారం ప్రజలు రాష్ట్రమందరూ ఏకమయ్యి బీఆర్ఎస్ పార్టీ దొక్కి ఈరోజు ఎక్కడో మూల మురికి కాలువలు పడుకున్న కాంగ్రెస్ పార్టీని ధ్వజస్తంభం అంతా లేపినప్పటికీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఎందుకు గుర్తొస్తా ఉంది? ప్రజలారా, మీకు ఒకటి అర్థం కావాలి. పరిపాలన చేతగానప్పుడు, ఈ ముఖ్యమంత్రి పదవికి అర్హుడే కానప్పుడు నాటకాలు ఆడుతూ ఉంటారు, నాటకాలు ఆడుతూ ఉంటారు. పెళ్ళానికి పని చేత కాకపోతే ఎటుపోతుందయ్యా అంటే ఏదో ఒక రూపంలో లొల్లి పెట్టుకొని పారిపోవడానికి ప్రయత్నం చేసినట్టుగా revanthreddy అదే చేస్తా ఉన్నాడు. నా మిండెడు బీఆర్ఎస్ పక్కన కూర్చున్నాడు, నేను పెండ్లాని ఈడ కూర్చున్నాను అనుకుంటా పాటలు పాడుతా ఉన్నాడు revanthreddy. అంటే ఇప్పుడు నువ్వు రాజీనామా చేసి ఆ మిండెడికే ఇచ్చేయి, మరి అది కాకుండా ఇది కాకుండా ఏది వంగకుంటే చేయి, లేకుంటే మూసుకొని కూర్చో. ఈసారి నీ ఓవర్ యాక్షన్ చేయకుంటే నీకు ఓటుకు నోటు కేసు తిహార్ జైల్లో చిప్పకూడు తినక తప్పదు, బరాబర్ తప్పదు. ఇది నువ్వు గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ఇక్కడ నేను చెప్తున్నా ప్రజలారా, ఎవరైనా తెలివైన వాళ్ళు అధికారంలో ఎక్కే ముందు ఆడు ఎసుంటోడు, వానికి వేస్తే మనకు పని జరుగుతుందా, వాడు దొంగనా లంగనా కూడా అని ఒకసారి చూడాలి. చూసిన తర్వాతనే వానికి ఓటేయాలి. తిహార్ జైల్లో చిప్పకూడు తినొచ్చిన ఒక దొంగను తీసుకెళ్లి అధికారం ఎక్కిస్తే ఏమైంది? ఈరోజు రాష్ట్ర రైతన్నులు ఆగమయ్యే, రాష్ట్ర రైతులను ఆత్మహత్య చేసుకునే, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకునే, ప్రభుత్వ ఉద్యోగులు ఆత్మహత్య చేసుకునే, రాష్ట్రంలో ప్రజలు ఆత్మహత్యలు చేసుకునే, శాంతి భద్రతలు నెలకొల్పడం అసలే లేదు. రాష్ట్రంలో ఇబ్బంది పాలు జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఎమర్జెన్సీగా వచ్చింది, రాష్ట్రంలో ఎమర్జెన్సీ ఏర్పడింది. revanthreddy దాని గురించి మాట్లాడుతున్నాడా? దానిపైన ప్రభుత్వం ఏమైనా కీలక నిర్ణయం తీసుకుంటుందా? తీసుకోవడం కుదరదు. పూర్తి స్థాయిలో ప్రజల్ని ఆగం చేయడానికే ప్రయత్నం చేయడానికి రేవంత్ సర్కార్ 90% ప్రధానంగా పనిచేస్తూ ఉంది. ఇది రాష్ట్ర రైతన్నలకు అర్థం కావాలి. కాంగ్రెస్ వస్తుంది, మార్పు తీసుకొస్తుందా అంటే రైతుని కంచంలో ఈరోజు మన్ను మన్ను విసిరినట్టు అయింది. రైతులు ఆత్మహత్య చేసుకున్నా కూడా ఈ సన్నాసుడిపై పట్టించుకుంటాడా అంటే ఆనందం అవసరం లేదు. ఫామ్ హౌస్ దగ్గరికి కాలే, అవసరమైతే ఢిల్లీకి పోవాలి, ఆడ సోనియా గాంధీ కాలు పట్టుకోవాలి, రాహుల్ గాంధీ బూటు నాకి రావాలి. ఇదే revanthreddy తీరు. రాష్ట్ర ప్రజల్ని పట్టించుకోడు. ఇక్కడే అర్థం చేసుకోండి, ఓటేసేటప్పుడు వాడు ఏంది, జైలుకు పోయి వచ్చిండా, లంగ పని చేసిండా, దొంగ పని చేసిండా, అది చూసిన తర్వాతనే ఓటేయండి. ఏదో ఒక్క రోజునే ఓటేసినా నా ఓటుతోటి ఏమైందని మీరు అనుకుంటారు. ఆ ఓటుతోటే వేల కోట్ల రూపాయలు దోచుకొని ప్రశ్నించడానికి బ్యాగు మూసుకొని ఉంటున్నాడు, అదే చిప్పకూడు అదే దొరుకుతా ఉంది. ఇది మీరు ఒక్కటి అర్థం చేసుకోవాలి. గెలిపించే ముందు ఎట్లాంటి వాడో కొంచెం ఆలోచించాల్సిందిగా ప్రధానంగా మీకు నా వ్యక్తిగతంగా కోరుతా ఉన్నాను.